Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
శుక్రాచార్యుల వారు వచ్చి, నాయన తప్పు, ఇక్కడికి వచ్చేటప్పుడు శుక్రాచార్యులు ఏదో తప్పు చేయబోయారని ఏవేవో మనం కథలు చెప్తూ ఉంటాం. కానీ శుక్రాచార్యులు గురువు, గురువు బాధ్యత ఒకటి ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ నన్ను ఆశ్రయించి ఉన్నత పదవి, సంపద వీటి కోసం చెప్పి యజ్ఞాలు చేయించుకుంటున్నారు. అటువంటప్పుడు వాటిని కాపాడవలసిన బాధ్యత శుక్రాచార్యుల వరకు ఉందా లేదా? అందుకని చెప్తున్నాడు, నువ్వు యజ్ఞాలు చేసి యాగాలు చేసి పరాక్రమం చూపించి సంపాదించుకున్న సమస్త లోకములు తీసేయడానికి వచ్చాడు ఈయన. శుక్రాచార్యుడు మహర్షి, మర్చిపోవద్దు. అందుకే పోల్చగలిగాడు వచ్చిన వాడు నారాయణుడని. ఇక్కడ ఆయనకి నారాయణుడు అంటే అపారమైన భక్తి. అదేవిధంగా ఒక రాజగురువుగా ఉన్న ఆయనకి ధర్మం కూడా ఉంది గనక చెప్తున్నాడు, నాయన ఇది తప్పు సుమా, వచ్చిన వాడు ఎవరు నీకు తెలియదు, అమాయకంగా ఇచ్చేస్తానంటున్నావు. ఆయన మొత్తం ఆయన మాటలు ధ్వనికి అర్థం కాలే. కోర్కెతీర బ్రహ్మకోకటు మెక్కదా, పైగా బ్రహ్మాండము నా పాలికనన్నాడే, సామాన్యం కాదు. పైగా నువ్వు వేసిన ప్రశ్నకి సమాధానాలన్నీ ఆయన పరాత్పరుడనే తెలియజేస్తున్నాయి. అయినా నువ్వు గమనించలేకపోయావు, నాకు దర్శనమైంది. అందుకే ఇస్తేవా ఏం మిగలవు. మరి నువ్వంటే నా అనొచ్చు, ఇస్తానని మాట ఇచ్చాను కదా, ఇవ్వకపోతే తప్పు అని, అప్పుడు అసత్య దోషం వస్తుంది కదా అని. నాయన, జీవితం అనే వృక్షానికి పుష్పము ఫలము సత్యమే. గొప్ప శ్లోకం అండి. సత్యం పుష్పఫలం విద్యాత్ ఆత్మవృక్షస్య గీయతే వృక్షే జీవిత తన్నస్యాదనుతం మూలమాత్మనః. గొప్ప శ్లోకం చెప్పాడు. అంటే నిజమే, బ్రతుకుకి పరమార్థం సత్యమే. సత్యం లేని బ్రతుకు పతనమవుతుంది. అదే జీవితం అనే వృక్షానికి సత్యమే పుష్పము ఫలము. ఎందుకంటే చెట్టు నుంచి మనం ఆశించేవి రెండే, పువ్వులు పళ్ళు. సత్యమే పుష్పఫలాల రూపంలో వస్తుంది. ఎంత గొప్ప మాట చెప్పారు చూడండి ఇక్కడ. దీనికి సత్యం అనే మాటకి ఇప్పుడు వ్యాఖ్యానిస్తే చాలా అవుతుంది, కానీ ఒక్క శ్లోకం ఋగ్వేదంలో చెప్పబడ్డ మంత్రం ఆధారంగా చెప్పారు ఇక్కడ. సత్యం పుష్పఫలం విద్యాత్మాత్మవృక్షస్య, ఇది ఋగ్వేద సంబంధమైన సూక్తం యొక్క వాక్యాన్ని శ్లోకంలో చెప్పాడు ఇక్కడ. శుక్రాచార్యులు కదా చెప్తున్నాడు ఇక్కడ. కానీ జీవితానికి ఏంటి ప్రధానం, పరమార్థం? సత్యం. అది ఇక్కడ మొత్తం తెలుసుకోవాల్సింది ఒక్క మాట. కానీ చెట్టు అంటూ ఉంటే కదా పువ్వులైనా పళ్ళైనా. ఇప్పుడు నువ్వు సత్యానికి పోతే జీవితం అనే చెట్టే మిగిలింది నీకు. ఇప్పుడు చెట్టును కాపాడుకుంటే, అసత్యంతోనైనా చెట్టును కాపాడుకుంటే ఎప్పటికో అప్పుడు పుష్పం వస్తుంది, ఫలం వస్తుంది, సత్యం వస్తుంది. కానీ సత్యం కోసమే జీవితం అని నేను ఒప్పుకుంటా. జీవితం అంటూ ఉంటే కదా సత్యాన్ని సాధిస్తాం.
అందుకే నువ్వు అసత్యంతో నేను ఇప్పుడు కాపాడుకోవాలి. కనుక చివరిలో సత్యం కావాలంటే దానికి కావలసిన శరీరం ఉండాలి. కనుక ఆత్మార్థం, ఆత్మరక్షణార్థం అసత్యం చెప్పినా అసత్య దోషం రాదు. ఇది ధర్మము యొక్క మరొక కోణం. దీన్ని ఆపద్ధర్మం అని అంటారు ఇక్కడ. కాబట్టి నువ్వు ఇది ఇక్కడ అబద్ధం ఆడని అనుకోకు. పైగా స్త్రీషు నర్మ వివాహేచ వృత్యర్థే ప్రాణ సంకటే గోబ్రాహ్మణర్థే హింసాయాం రానృతం స్యాత్ జుగుప్సితం. ఇదొక నీతిని చెప్పాడు ఆయన. అంటే స్త్రీల విషయంలో, అంటే స్త్రీలను రక్షించడం విషయంలో కానీ, అదేవిధంగా స్త్రీ దుఃఖపడకుండా ఉన్న విషయంలో కానీ ఒక అసత్యం పలికితే దోషం రాదు. వివాహ సమయంలో ఒక చక్కని పెళ్లి జరగడం కోసం అసత్యం పలికినా దోషం లేదు. అలాగే ప్రాణభంగంలో, విత్తభంగంలో తను ఆర్జించింది దెబ్బతిన్నా, తాను దెబ్బతిన్నా, మానభంగం జరిగిన, గౌరవం దెబ్బతిన్నా, అలాగే గోవులని విప్రుల్ని రక్షించే సమయంలో దానికోసం అసత్యమాడినా అది అసత్య క్రిందికి రాదు. దీన్ని teluguలో చెప్తున్నారు పోతన గారు. వారి జాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు అగము పొందదదిపా. ఇది ధర్మం. కాబట్టి నిన్ను నువ్వు రక్షించుకోవాలన్నా, నీ ప్రజల్ని రక్షించాలన్నా, నీ కులాన్ని రక్షించుకోవాలన్నా, దేశాన్ని రక్షించాలన్నా నువ్విప్పుడు సత్యానికి పోతే ప్రమాదం సుమా.